హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గోబీ 65 ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పే విధంగా చేసుకుంటే ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక కాలీఫ్లవర్ తీసుకొని దాని ఆకులు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న పీసెస్గా కాలీఫ్లవర్ ముక్కలను కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ని బాయిల్ చేసుకోండి. వాటర్ బాయిల్ అవుతుండగా ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని నీళ్ళు బాయిల్ అవుతుండగా ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 50% ఉడికించుకోవాలి. ఉడికాక ఇలా జాలి గంటెతో తీసి నీళ్ళన్నీ ఆర్పుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పుల మైదాపిండి వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే చిటికెడు ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. పిండిని మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా స్పూన్కి పిండి పట్టుకునేలా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న పిండిలో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. తర్వాత మంచిగా అంతా కాలీఫ్లవర్ ముక్కలకు పిండి అనేది పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను ఇలా పకోడీలాగా వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 2 నిమిషాలు గరిటెతో తిప్పకుండా అలాగే ఫ్రై చేసుకున్నాక మెల్లిగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. తర్వాత సర్వ్ చేసుకొని తింటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది.